Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ. బయట కొన్న కలర్స్తో కాకుండా ఇంట్లో ఉండే పాలకూర, క్యారెట్తో ఎంతో హెల్తీగా ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టండి. ఈ కలర్ఫుల్ ఇడ్లీని వద్దనకుండా తినేస్తారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినప్పప్పును యాడ్ చేసుకొని, మినప్పప్పును వన్ టైం కడుక్కొని మినప్పప్పు మునిగేంత వరకు నీళ్ళను యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 4 అవర్స్ పాటు నాననివ్వాలి. మరొక బౌల్ తీసుకొని 2 గ్లాసుల ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకొని ఇడ్లీ రవ్వ మునిగేంత వరకు నీళ్ళను యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 2 అవర్స్ పాటు నాననివ్వాలి. 4 అవర్స్ తర్వాత మినప్పప్పుని తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకుంటామో అదే గ్లాస్తో ఇడ్లీ రవ్వను కూడా తీసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని కొంచెం కొంచెంగా ఇడ్లీ రవ్వను వాటర్ మొత్తం పిండేసి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మినప్పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ మినప్పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం పిండిని పులవనివ్వాలి. మరుసటి రోజు మార్నింగ్ పిండి ఈ విధంగా పులిసి ఉంటుంది. మరొకసారి పిండి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక క్యారెట్, పాలకూరను తీసుకొని సపరేట్ సపరేట్గా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 3 బౌల్స్లలో ఇడ్లీ రవ్వను తీసుకొని ఒక్కొక్క బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని సాల్ట్ మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని క్యారెట్ మిశ్రమం కలిసే విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పాలకూర మిశ్రమాన్ని కూడా అదే విధంగా యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రను తీసుకొని ఇడ్లీలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఇడ్లీలాగా వేసుకొని ఇడ్లీ పాత్రలో సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇడ్లీలను బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కాస్త చల్లారనిచ్చి స్పూన్తో ఈ విధంగా తీసుకోవాలి. చూశారు కదా, కొంచెం కూడా అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చాయో. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే ఈ కలర్ఫుల్ ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like and subscribe friends.